జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష దశమిని దశపాపహర దశమి అని పిలుస్తారు. ఈరోజు గంగామాత అవతరించిన రోజు. శాస్త్రవిహితంగా కొన్ని విధులను పాటిస్తూ పండుగను జరుపుకోవటం వల్ల 10 రకాలైన పాపాలు అంటే దశ పాపాలు తొలగిపోతాయి. కనుక ఈరోజు దశపాపహర దశమిగా ప్రసిద్ధి పొందింది. గంగానది ఆవిర్భవించిన రోజు కనుక ఉత్తరాదిన గంగా దసహర గంగోత్సవంగా పిలుస్తారు. గంగాదేవి ఆరాధనకు ఇది ప్రీతిపాత్రమైనటువంటి రోజు. గంగాదేవి మహాత్యాన్ని గురించి, ఆవిడ యొక్క మహాత్యాన్ని గురించి స్కాంద పురాణంలో సహా పలు పురాణాలు, స్మృతి కౌస్తుభం, వ్రత నిర్ణయ కల్పవల్లి, వాల్మీకి రామాయణం, మహాభారతంలో గాంగేయుని అంటే భీష్ముని వృత్తాంతంలో వర్ణించడం జరిగింది. వనవాసానికి వెళ్తూ సీతాదేవి గంగను పూజించి తిరిగి వచ్చాక గంగోత్సవం జరుపుతానని మొక్కుకున్నట్లు రామాయణ కథ. ఇంతటి మహత్యం ఉన్న గంగామాతను ప్రస్తుతిస్తూ స్కాంద పురాణం జ్యేష్ఠమాసి సితే పక్షే దశమి హస్త సంయుత హరతే దశ పాపాని తస్మాత్ దశహరా స్మృత అన్నది. ఈరోజు గంగా స్నానం, పూజ దశ విధాలైన పాపాల నుండి విముక్తి కలిగిస్తుంది. లోకాల్లో మనుషులు తెలిసి తెలియక పాపాలను చేయటం సహజం. అయితే వాటి నుండి వచ్చే ఫలాలను అనుభవించినప్పుడు కానీ పరిస్థితి అర్థం కాదు. అప్పుడు మాత్రమే అశుభాలను తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అదృష్టం కొద్దీ మనం చేసిన పాపాల నుండి విముక్తి పొందడానికి ఎన్నో ఉపాయాలను మన పూర్వులు శాస్త్రాల రూపంలో మనకు అందించారు. వాటిని ఆచరించి విముక్తి పొందవచ్చు. అటువంటి అవకాశమే మనకి దశ పాపహర దశమి వ్రతం. ఇప్పుడు 10 పాపాలు అంటే ఏమిటి అంటే దశ పాపారం. ఆ దశ పాపాలు ఏమిటి? 10 విధాలైన పాపాలను సామాన్యంగా నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడప్పుడు మనకు తెలియకుండానే చేస్తూ ఉంటాం. అవి శారీరక, వాచక, మానసిక సంబంధం కలిగి ఉంటాయి. శారీరకంగా చేసే పాపాలు 3. అవేంటి? అపాత్రదానం, శాస్త్రం అంగీకరించని హింస చేయటం, పరస్త్రీ లేదా పురుషుని వ్యామోహం కలగటం. ఇప్పుడు వాచిక, నోటి ద్వారా చేసే పాపాలు అవి 4. పరుషంగా మాట్లాడటం, అసత్యం పలకటం, చాడీలు, వ్యర్థ ప్రలాపాలు చేయటం, సమాజంలో వినలేని భాషను ఉపయోగించటం.
మానసికంగా మనస్సు ద్వారా చేసే పాపాలు 3. అవి పరద్రవ్యాన్ని తస్కరించాలనే దుర్బుద్ధి, ఇతరులకు బాధ కలిగించే పనులు చేయటం, వ్యర్థమైన ఆహారాన్ని కలిగి ఉండటం, వ్యర్థమైనటువంటి అహంకారాన్ని కలిగి ఉండడం. వ్రతం ఎలా చేయాలి అంటే, ఈ రోజున గంగా స్నానం చేయటం వల్ల ఆ పాపాలన్నిటినీ గంగాదేవి హరిస్తుందని స్కాందపురాణం చెప్పింది. వాస్తవానికి అది 10 రోజులు ఆచరించవలసిన వ్రతం. జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు అనుష్ఠించవలసి ఉంది. అందరికీ ఇలా చేయటం కుదరకపోవటం ఒక్కరోజుకే, అంటే చివరి రోజైన దశమి నాటికి పరిమితమైపోయిందనమాట. అపవిత్రమైన దశపాపహర దశమి రోజున గంగా నదిలో స్నానం చేయాలని శాస్త్రం చెప్తోంది. గంగలో స్నానం చేయాలి దశపాపహర రోజున, దశమి రోజున. అది కూడా శివుని స్థానమైన కాశీ క్షేత్రంలోని దశాశ్వమేధ ఘాట్లో చేస్తే విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని పేర్కొంటోంది. అందుకు వీలుపడని పక్షంలో మరేదైనా నదిలో కానీ, కాలువలో లేదా చెరువులో కానీ, అది కుదరకపోతే ఇంటిలోని బావి వద్ద గంగా స్తోత్రం చేస్తూ భక్తి శ్రద్ధలతో చేయాలి. స్నానం చేసేటప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చదవాలి. మమ ఏతజ్జన్మ జన్మాంతర సముద్భూత దశవిధ పాపక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహాపర్వ నిమిత్త స్నానం మహంకరిష్యే అని సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. స్నానం చేశాక పితృతర్పణాలు, నిత్యానుష్ఠానాలు యథావిధిగా నిర్వర్తించాలి. తర్వాత తీర్థ పూజలు చేయాలి. పూజలో నమశివాయై నారాయణ్యై దశపాపహరాయై గంగాయై అని మంత్రం చెబుతూ నారాయణుణ్ణి, రుద్రుణ్ణి, బ్రహ్మను, సూర్యుణ్ణి, భగీరథుణ్ణి, భగవంతుణ్ణి ఆవాహన చేసి హిమవంతుణ్ణి, భగీరథుణ్ణి, హిమవంతుణ్ణి ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించాలని శాస్త్రవచనం. ఇక దశపాపహర వ్రతం చేయటానికి వీలు కాని వారు గంగామాత ద్వాదశ నామాలు నందిని, నళిని, సీత, మాలిని, మహాపగ, విష్ణు పాదాబ్జ సంభూత, గంగా త్రిపథగామిని, భాగీరథి, భోగవతి, జాహ్నవి, త్రిదశేశ్వరి అనే 12 నామాలను తలుచుకుంటూ అందుబాటులో ఉన్న జల వనరులలో మునకలు వేస్తే గంగానది స్నానాన్ని, వ్రతాన్ని నిర్వహించగా ప్రాప్తించే ఫలానికి సమానమైన ఫలం పొందుతారని శాస్త్రం చెప్తోంది. దశపాపహర వ్రతం చేసినా నాడు స్కాంద పురాణయుక్తంగా గంగాస్తవం చేస్తూ గంగలో స్నానం చేసిన సకల సౌభాగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలను కరుణాంతరంగా గంగామాత అనుగ్రహిస్తుంది అంటారు. ఇహలోక సుఖాలలో పాటు ఇహలోక సుఖాలతో పాటు మోక్షం కూడా లభిస్తుందని స్కాంద పురాణ వచనం. సర్వేజన సుఖినో భవంతు.